ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మీకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 107వ కీర్తన 7వ వచనమును మనము చదువుకుందాం. వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి ఈ మాటలను మనము గమనించినప్పుడు, వారొక నివాసపురము చేరునట్లు, ఎవరు వారు అనంటే ఇశ్రాయేలీయులు. దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీయులు, దేవుని యొక్క స్వాస్యముగా, దేవుని జనాంగముగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బాండేజ్లో, బానిసత్వములో వారున్నప్పుడు, కష్టకాలమందు వారు దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి మొర్రలు విని వారి ప్రార్థనలు ఆలకించి ఆ ఐగుప్తు బానిసత్వము నుంచి ప్రభువు వారిని విడిపించారు. వారిని విడిపించిన తర్వాత ఏ దేశాన్ని అయితే వాగ్దానముగా వారికి ఇస్తాను అని అన్నాడో ఆ పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి ప్రభువు వారిని నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రభువారు వారికి ఒక చక్కటి త్రోవను చూపి వారిని నడిపించినట్లుగా పరిశుద్ధ లేఖనములో మనము చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయులు 6 లక్షల మంది కాల్బలం, ఇన్ని లక్షల మంది ప్రజలను దేవుడు చక్కటి త్రోవలో నడిపించాడు అని పరిశుద్ధ లేఖనం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఒక మంచి పురమునకు, ఆ వాగ్దానపు దేశానికి ప్రభువు ఎలాగైతే ఇశ్రాయేలీలకు ముందుగా నడిచి వారి మార్గములను ప్రభువారు సరాలము చేసి ఒక మంచి మార్గములో, మేలుకరమైనటువంటి మార్గములో నడిపించి వాగ్దాన దేశమైనటువంటి ఆ దేశానికి వారిని ఎలాగైతే చేర్చాడో, ఈ రోజున ప్రభువారు మనకు కూడా ఒక చక్కని త్రోవను, మంచి మార్గమును చూపించి మనము వెళ్ళవలసినటువంటి మార్గములో ఆయన నడిపించి ఒక ఆశీర్వాదకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి స్థలములోనికి మనలను తీసుకెళ్ళటానికి ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నారు. ఎలాంటి మార్గములో వెళ్ళాలో తెలియక, ఎలాంటి త్రోవ గుండా నడవాలో తెలియక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో నీవుంటే ఈ రోజున ప్రభు యొక్క గైడెన్స్, దేవుని యొక్క నడిపింపును నీవు కోరుకుంటే 6 లక్షల మంది ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు త్రోవను చూపి ఎలాగైతే మేలుకరమైన మార్గములో నడిపించి వారిని కనాను పురమునకు చేర్చాడో, ప్రభువు నిన్ను నన్ను ఒక మంచి మేలుకరమైన మార్గములో నడిపించి మనం చేరవలసినటువంటి గమ్యస్థానమునకు ఆశీర్వాదకరమైనటువంటి ఒక మంచి స్థలానికి ప్రభువు మనలను నడిపిస్తాడు. కనుక ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానము వింటున్న ప్రభు బిడ్డలారా, ప్రభువు నీకు మంచి మార్గమును చూపించి నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించి మేలుకరమైనటువంటి మార్గములో నిన్ను నడిపించి ఆశీర్వాదకరమైన స్థలములోనికి ప్రభువు నిన్ను నడిపించునుగాక.